సార్.
నమస్తే అండి.
ఏం పేరు సార్ మీ పేరు?
శ్రీనివాస్, వాంగడు శ్రీనివాస్.
శ్రీనివాసరావు గారు, ఏ ఊరండి మీది?
భవనాథ్ తండా, ఏనుకూరు మండలం.
భువనాయ్ తండా, ఏనుకూరు మండలం. సార్, ఏ వెరైటీ తీసుకున్నారు మీరు?
ఈ శ్రీవల్లి వెరైటీ.
శ్రీవల్లి 656.
అవును.
కంపెనీ ఐడియా ఉందా సార్ మీకు?
కంపెనీ.
క్రాప్ ఇన్ కంపెనీ అండి ఇది.
ఓకే అండి.
ఏనుకూరే కదా సార్ షాపు?
ఏనుకూరే, జై జవాన్ జై కిసాన్.
ఎలా ఉంది సార్ మీకు?
బాగుందండి.
ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారు మీకు డెమో అని?
ఒక డెమో 5 ప్యాకెట్లు ఇచ్చారు. ఎప్పుడు వాళ్ళ దగ్గరే తీసుకున్నా 5 ప్యాకెట్లు డెమో ఇచ్చారు.
ఓకే.
అయితే ఈ డెమో ఒక అర ఎకరం సుమారు వేసి.
మొత్తం ఎన్ని ఎకరాలు సార్ మీది?
మాది మొత్తం 8 ఎకరాల దాకా ఉందండి.
8 ఎకరాలకి మా దగ్గరే తీసుకున్నారా, బయట ఏమైనా తీసుకున్నారా?
మీ దగ్గరే తీసుకున్నాం.
డెమో మాత్రం 5 ప్యాకెట్లు ఇచ్చాము.
5 ప్యాకెట్లు ఇచ్చారు.
ఇప్పుడు మీకు సేల్ చేసిన ప్యాకెట్ల కంటే ఇది బాగుందా, అవి బాగున్నాయా?
అంటే ఇది వాటికంటే ఇది బెటర్ ఉంది.
వాటికంటే శ్రీవల్లి 656 అనేది డెమో ఇచ్చింది బాగుంది.
బాగుంది.
వేసుకోదగ్గ వెరైటీనా సార్ ఇది?
అవునండి, వేసుకోవచ్చు.
Okay, thank you so much. రైతు సోదరులు చూడొచ్చండి. ఇది ఎన్ని ఫీట్లు దాకా వస్తుంది మొక్క?
ఇది 5 వస్తుంది, 5 అడుగులు వస్తుంది.
5 వస్తుందా? 5 అడుగులు వస్తుందండి ఇది, చూసుకోవచ్చు.
అవును,
5 కాదు 6 అడుగులు కూడా వస్తుంది.
అంటే మనం వేసుకునే దాన్ని బట్టి.